లక్షలాది రూపాయలు వ్యయమవుతున్న ఈ సభలు సవాలుగా ఈ రాజమహేంద్రవరంలో ప్రప్రథమైనటువంటి సభ ఒక సవాల్ మిషన్కి తండ్రి. అయ్యో తండ్రి, గతములో జరిగించిన, జనవరిలో జరిగించిన అద్భుతమైనటువంటి సభల అక్కర్లను తీర్చావు, మహోత్సవముల అక్కర్లు తీర్చావు. ఇదిగో ప్రప్రథమంగా ఆరంభించిన నాయన ఏర్పాటు వ్యవస్థాపకుని ద్వారా ఇదే పట్టణంలో నాయన రాజమహేంద్రవరంలో నీవు చూపించిన ఆరక్షరాల వ్రాత బైబిలు మిషను అని నైనా అక్షరాలను బట్టి నీవు చూపించినటువంటి ఆ వెలుగును బట్టి వెలుగు ఇంకనూ వెలుగుతూనే ఉన్నది, ప్రజ్వరిల్లుతున్నది, ఆ కాంతి ఇంకనూ సాగుతున్నది, అనేక చోట్లకు వెలుగై ఉన్నది అని రుజువు చేసిన దేవా నీకు వందనాలు. ఈ అర్పణలు మహిమ కొరకు వాడుకొని మీరే మహిమ పొందుమని, వర్తమానముల ద్వారా ఇంకా మహిమ పొందుమని మా జనకులను వచ్చుచున్న యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.